ఏం చేస్తున్నారండి?
ఏం లేదే, చెప్పే.
సారీ అండి, నిన్న జరిగిన దానికి మా తమ్ముడు అన్న మాటలు పట్టించుకోకండి, వాడు చిన్నోడు, సరేనా?
అబ్బో, నిన్నటి పోయిందే మరి తెలివి. అందుకోరా ఆళ్ళను, అందుకోరా ఆళ్ళను అంటివి కదనే.
అయ్యో, ఏదో అన్నం కోపంలో అయిందేదో అయిపోయింది, దాన్ని ఎందుకు సాగదీసుడు? ఇప్పటి నుంచి మనం మంచిగా ఉందామండి.
ఉందాం ఉందాం, నువ్వు మంచిగా ఉంటే నేను మంచిగానే ఉంటా, నువ్వే నన్ను గిలకిత్తవే.
అయ్యో, అట్లేం లేదండి. ఈవినింగ్ చికెన్ తీసుకొస్తారా, వండుకుందాం.
ఇవాళ కాదే, సండే తీసుకొని వస్తా.
అట్లా కాదండి, తినబుద్ధి అవుతుంది, తీసుకొని రావచ్చు కదా, మంచిగా ఫ్రై చేసుకుందాం.
ఏ సండే తెత్తేనే, సాయంత్రం ఒక్క పూటకి ఏదో అడ్జస్ట్గా సండే తెత్తా, సరేనా? అలా కోడిగుడ్లు ఉన్నాయి, చెయ్యి, సరేనా?
బోయ్ నప్పతట్లోడు, వాళ్ళకంటే ఇప్పుడు ఉర్రికి పోయి చికెన్ తెస్తాడు. నాకు తినబుద్ధి అవుతుంది తేపో అంటే, ఏ సండే తెత్తనే ఇప్పుడు ఎందుకే అంటాడు మొగోడు. సరేలేండి. మమ్మీ మా గురించి మళ్ళీ ఏమన్నా అన్నదా అండి?
ఏ వాళ్ళ టాపిక్ ఎందుకే నీకు? వాళ్ళ నుంచి దూరంగా వచ్చినాం కదా, మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచిస్తావు ఎందుకే? నన్ను వాళ్ళకి దూరం వేసినావు కదా, ఇప్పుడు హ్యాపీ కదా నువ్వు, మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడకు, సరేనా? వాళ్ళ గురించి నీకు అవసరం లేదు.
అబ్బో, ఇన్ని ఇంకేమన్నా అడిగానంటే నా మీదనే పడతట్టున్నాడుగా. ఇప్పుడు మందం సరే అండి అని చెప్దాం. సరే అండి. అలా నాన్న వరకు రేషం వస్తుంది మొగోనికి, మరి ఏ నుంచో ఆగుతూనే లేడు, దక్కుతూనే లేడు అలా చూసుకొని.
సరే తీయక, చాయ్ పెట్టి పోతా, ఆగుదాం, తలకాయ నొత్తాంది పో.
అబ్బా, ఇప్పుడే పెట్టాలా? ఇప్పుడే కదా అన్నం తిన్నారు, అప్పుడే చాయనా?
ఇక నీకేం పని చేతనవుతుంది? చాయ్ పెట్టే అని అంటే ఇప్పుడే అన్నం తిన్నారు కదా అని పడితే నాకు తలకాయ.